నెల్లూరు రామకోటయ్య నగర్లో ముగ్గురు యువకులు పూటుగా మద్యం సేవించి ట్రాక్టర్తో ర్యాష్ డ్రైవింగ్తో ఆ ప్రాంత వాసులను హడలెత్తించారు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ర్యాష్ డ్రైవింగ్తో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. దీంతో ట్రాక్టర్ను వెంబడించి నిలిపివేసి పరిశీలించగా మద్యం బాటిలు ఉండే బస్తా దర్శనమిచ్చింది.
బండి ఆపు. ఖడా భయ్యా, ఏ బండి ఆపు, తాళాలు తీసుకో. ఏంది అది? బంద్ మందు చూడు, ఏంది ఇది?
ఏంటా బాబు మీరు అమ్ముతున్నారా?
ఏం చేస్తున్నారు మీరు? ఆ ఏంది అది? బండి నెంబర్ ఏది? బండి నెంబర్ ఏంది? బండి నెంబర్ ఏంది? తుడిచిపోయి ఉంది మొత్తం.
తెమ్మంటే మీరు మీరు ఫుల్గా తాగేస్తున్నారే.
ఏ తాగలేదా? ఏంది ఇది తాగకుండా? ఏం తాగండి? మరి మీ ఓన్ ఓ మీరు ఫోన్ ఇవ్వండి.
తీసుకో, సంచి తీసుకో,
ఏంది అన్న ఏంది?
తీసుకో, సంచి తీసుకో, మొత్తం వేసుకో. సంచిలో
ఎవరు
నీ ఓనర్ నెంబర్ చెప్పు. ఓ నెంబర్ చెప్పు, మీ ఓనర్ నెంబర్ చెప్పు. ఏమన్నా నెంబర్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ చెప్పయ్యా, ఫోన్ నెంబర్ చెప్పు, ముందు చెప్పు.
అడిగిన దానికే చెప్పు, అంటే నెంబర్ చెప్పు.
చూడండి, మందు తాగేసి ట్రాక్టర్ తోలుతా ఉన్నారు. మళ్ళీ మందు కూడా కవర్లు వేసుకుని పోతా ఉన్నారు. చూడు, దిగడానికి కూడా ఓపిక లేదు, ఫుల్ గా తాగేస్తున్నాడు.
బాబు
దిగు దిగు, ముందుగా ముందుకు.
మీ ఓనర్ నెంబర్ చెప్పు, ఓనర్ నెంబర్ చెప్పు.
ఏం అనుకుంటే కాదు, మాకు జరిగేది మీకు జరగదు అని.
డబ్బులు పడే చూడు, ఓనర్ నెంబర్ చెప్పు,
నెంబర్ చెప్పు, మళ్ళీ ఆ బండి తీసుకుపోతారు.
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు. నువ్వు నువ్వేం చూడాలా? నెంబర్ చెప్పు చాలు. నీకే ఇబ్బంది పెట్టడంలా, నీకు అలా ఇబ్బంది పెడుతున్నావా? నెంబర్ చెప్పు చాలు. ఏదిగా నెంబర్ చెప్పు. నీ ఓనర్ది.
చెప్పడానికి కూడా ఓపిక లేదు నీకే. ఏంది పైకి వస్తున్నావు? ఏంది
కానీ కానీ.
తాగేసి ఎలా పడితే మాట్లాడుతూ బండి తోలుతావు?